బద్వేల్ కడప జిల్లాలో ఫ్యాక్షన్ పోకడలు లేని రాజకీయ చరిత్ర కలిగిన అసెంబ్లీ నియోజకవర్గంగా ఓ ప్రత్యేకత సంతరించుకుని గుర్తింపు పొందింది. తండ్రి రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తూ డాక్టర్ శివరామకృష్ణారావు, తనదైన విలక్షణ వ్యక్తిత్వంతో బిజివేముల వీరారెడ్డి ఒకరి తర్వాత ఒకరు గెలుస్తూ గెలుపు ఓటములతో నిమిత్తం లేకుండా ప్రజల మనస్సులు చూరగొనడంలో సఫలీకృతులైనారనటంలో ఎటువంటి సందేహం లేదు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అధిక శాతం ఎస్సీ జనాభా ప్రాతిపదికన ప్రభుత్వం బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని అణగారిన వర్గాల అభ్యున్నతి కాంక్షిస్తూ ఎస్సీలకు రిజర్వ్ చేయడం జరిగింది. అప్పటి నుండే అసలు కథ ఆరంభమైంది. ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను వదులుకొని రాజకీయ ఆరంగేట్రం చేసిన అభ్యర్థులందరూ హుకుం అహం కలగలిసిన ఆధిపత్య రాజకీయ క్రీడలో తమ తమ ఉనికినే కోల్పోయిన వైనం అక్కడ సుస్పష్టం.
ఎస్సీల ఓట్లను నోట్లతో కొనడం తప్ప ఓటర్లుగా గుర్తించిన పాపాన పోని ఆధిపత్యకుల రాజకీయ నాయకులు. రిజర్వేషన్ల పుణ్యాన అంది వచ్చిన అవకాశాలను దక్కించుకోవాలని ఉన్నత ప్రభుత్వ ఉద్యోగాలను వదిలిపెట్టుకుని వచ్చి రాజకీయ నాయకులుగా, ఎమ్మెల్యేలుగా ఎదగడాన్ని చూడడం వారికి ఎంతో ఇబ్బంది కలిగించిందని చెప్పవచ్చు. బద్వేల్ నియోజకవర్గంలోని ఎస్సీ జనాభా మాల మాదిగలు ఇరవై రెండు శాతంతో నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై మూడు ఓట్లతో మెజారిటీ ఓట్ బ్యాంకును కలిగి ఉన్నారు. మరి ముఖ్యంగా క్రైస్తవ మిషనరీల పుణ్యాన విద్య, వైద్యం దక్కడంతో వివక్షతను అధిగమించి చదువుకోవడం వల్ల ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకుని చాలా వరకు ఎస్సీలోని రెండు ప్రధాన కులాల జనాభా ఆర్థిక నెమ్మదిని కలిగి ఉండటం వలన ప్రధాన పార్టీలకు అభ్యర్థులను ఎంచుకోవడానికి పెద్దగా కసరత్తు చేయాల్సిన అవసరం రాలేదని చెప్పవచ్చు. ఉన్నత విద్య ద్వారా సమాజంలో మంచి స్థితిలో స్థిరపడిన వారిని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లెక్చరర్గా పనిచేస్తున్న మాదిగ సామాజిక వర్గానికి చెందిన పిఎం కమలమ్మను రాజకీయ బరిలో నిలిపారు. మరోవైపు టీడీపీ కూడా ప్రభుత్వ లెక్చరర్గా పనిచేస్తున్న అదే సామాజిక వర్గానికి చెందిన లక్కినేని అమృత్ను పోటీలో నిలిపింది. ఆయా రాజకీయ పార్టీల నాయకులు ఎన్నికైన ఎమ్మెల్యేలను తమ చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికి అధికార మరియు ప్రతిపక్ష పార్టీలు పోటీ పడ్డాయంటారు.
అయితే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొంత స్వేచ్ఛనిచ్చి ఎమ్మెల్యేగా ఎన్నికైన కమలమ్మను ప్రోత్సహించారని కొందరు అంటుంటారు. ఆయన మరణాంతరం పుట్టిన కొత్త పార్టీ వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యే పిఎం కమలమ్మ ఇమడలేక కాంగ్రెస్ పార్టీలో కొనసాగినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఏపీలో బలహీనపడడం వల్ల కమలమ్మ రాజకీయంగా రాణించలేకపోయారు. పార్టీ కష్టకాలంలో కూడా ప్రలోభాలకు లొంగకుండా పార్టీతో ఉన్నందుకు కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయి పదవి కట్టబెట్టగా కృతజ్ఞతగా ఆమె ప్రస్తుతానికి అదే పార్టీలో.
రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో పులివెందుల మున్సిపాలిటీలో ఉన్నత ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు కలిగి ఉన్న మాదిగ సామాజిక వర్గానికి చెందిన తిరువీధి జయరాములను వైఎస్ఆర్సీపీ, బ్యాంకు ఉద్యోగిగా ప్రజలతో మంచి సంబంధాలు కలిగి ఉన్న మాల సామాజిక వర్గానికి చెందిన విజయజ్యోతిని టీడీపీ ఎన్నికల బరిలో దించాయి. తిరువీధి జయరాములను విజయం వరించినప్పటికీ స్థానిక నాయకుల దర్పం, పార్టీ పెద్దల సహకార లోపం వల్ల నామమాత్రంగా ఉండలేని పరిస్థితి ఏర్పడి టీడీపీలోకి వెళ్ళి అక్కడ కూడా తన ఉనికి ప్రశ్నార్థకం అవడంతో బీజేపీలో కొనసాగుతున్నారు. టీడీపీలో ఉన్న విజయజ్యోతి పరిస్థితి కూడా అలాంటిదే. పెత్తందారి నాయకులతో నడవలేక తర్వాతి ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి రాజకీయాల్లో కొనసాగుతున్నారు.
ఇకపోతే రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ల వంతు వచ్చింది. కడపలో ఆర్థోపెడిక్ డాక్టర్గా పేరు పొందిన మాల సామాజిక వర్గానికి చెందిన వెంకట సుబ్బయ్యను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వైద్యుడిగా ప్రజలకు అందుబాటులో ఉంటున్న డాక్టర్గా పేరు తెచ్చుకున్న మాదిగ సామాజిక వర్గానికి చెందిన రాజశేఖర్ను టీడీపీ పార్టీలు బరిలోకి దించగా విజయం వైసీపీ ఖాతాలోకి వెళ్ళింది. ఎలాగైనా విజయం సాధించాలని ధీమాతో కసిగా పనిచేసినప్పటికీ టీడీపీ ఓటమి పాలైంది. అయితే డాక్టర్ వెంకట సుబ్బయ్య తన వ్యక్తిగత కారణాలతో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ద్వితీయ శ్రేణి నాయకులకు గాని నియోజకవర్గ ప్రజలకు గాని అందుబాటులో ఉండడనే అపవాదు ఉంది. ఆయన మరణాంతరం జరిగిన బై ఎలక్షన్లలో రెండు వేల పదమూడులో వెంకట సుబ్బయ్య గారి సతీమణి డాక్టర్ సుధాను బరిలోకి దించడం, తెలుగుదేశం పార్టీ పోటీలో లేకపోవడం, వైసీపీ కలిసి వచ్చి సునాయాసంగా విజయాన్ని కైవసం చేసుకుంది. త్వరలో జరగనున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం టీడీపీ నియోజకవర్గ నాయకులు ముందుగానే పావులు కదిపి పార్టీనే నమ్ముకొని అన్ని పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న డాక్టర్ రాజశేఖర్ను కరివేపాకు చందంగా పక్కన పెట్టి ఇంకో పక్కన ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న బొజ్జ రోషన్నను బద్వేల్ అభ్యర్థిగా పరిచయం చేయడం దేనికి సంకేతమో వీక్షకులకు ఈ పాటికే విదితమై ఉంటుంది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విషయంలో ప్రస్తుత ఎమ్మెల్యేను పోటీలో ఉంచుతుందో లేక అభ్యర్థిని మారుస్తుందో తెలుసుకోవాలంటే ఇంకొన్ని రోజులు వేస్ట్ చేయాల్సిందే. ఇదంతా ఒక ఎత్తు అయితే గెలిచిన ఏ ఎమ్మెల్యే కూడా ఎస్సీల కొరకు ఇసుమంతైనా కృషి చేసింది లేదని, వారి కోసం జరిగిన అభివృద్ధి అంటూ ఏమీ లేదని, ఎస్సీ రిజర్వ్డ్ ఉద్దేశం నెరవేరలేదనేది సత్యం.